డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రాగానే అక్రమ వలసదారులపై అమెరికా ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. తమ దేశంలోకి చట్ట వ్యతిరేకంగా అడుగుపెట్టిన వారిని నిర్బంధించడమే కాకుండా కొంతమందిని ప్రత్యేక సైనిక విమానాల్లో స్వదేశాలకు తరలిస్తోంది. ముఖ్యంగా పౌర విమానాల్లో వెళ్లేదానికంటే ఐదు రెట్లు ఎక్కువ ఖర్చవుతున్న ట్రంప్ ఏమాత్రం వెనక్కు తగ్గటం లేదు. ఇలా ఇప్పటికే కొంతమంది భారతీయులను వెనక్కు కూడా పంపింది. దానికి భారీగా ఖర్చయినట్టు కూడా సమాచారం. అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపించేందుకు అమెరికా రక్షణ శాఖ C seventeen, C one thirty ఈ రెండు మిలిటరీ విమానాలను ఉపయోగిస్తోంది. అయితే సి సెవెంటీన్ విమాన నిర్వహణ ఖర్చు గంటకు ఇరవై ఒక్క వేల డాలర్లు. అలాగే సి వన్ థర్టీ విమానానికి గంటకు అరవై ఎనిమిది వేల నుంచి డెబ్బై ఒక్క వేల డాలర్లు ఖర్చవుతుందట. ముఖ్యంగా గ్వాటెమాలాకు పంపించేందుకు ఒక్కో వ్యక్తికి నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు డాలర్లు ఖర్చు కాగా సాధారణ టికెట్ ధర ఎనిమిది వందల యాభై మూడు డాలర్లు మాత్రమే. దీంతో పోలిస్తే గ్వాటెమాలాకు వెళ్లేందుకు ఒక్కో వ్యక్తికి సాధారణ విమాన ధరతో పోలిస్తే ఇది ఐదు రెట్లు ఎక్కువ. గత వారం అమెరికా ఎయిర్ ఫోర్స్కు చెందిన C seventeen A Globemaster three విమానం వలసదారులను తీసుకుని పంజాబ్లోని అమృత్సర్ ఎయిర్పోర్ట్లో దిగింది. ఈ విమానాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో అగ్రరాజ్య వాయుసేనలో చేర్చారు. అప్పటి నుంచి సైనిక బలగాలు, వాహనాలు, ఆయుధ సామగ్రి తరలింపుకు దీన్ని ఉపయోగిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అమెరికా చేపట్టిన పలు సైనిక ఆపరేషన్స్లోనూ ఈ విమానాన్ని వినియోగించారు. అయితే నూట నలుగురు వలసదారులను భారత్కు పంపించేందుకు అమెరికా ఒక మిలియన్ డాలర్లకు పైగానే ఖర్చు చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అంటే భారత కరెన్సీలో దాదాపు ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలకు పైమాటే. సాధారణంగా పౌర విమానాలతో పోలిస్తే సైనిక విమానాల నిర్వహణ ఖర్చు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. సి సెవెంటీన్ విమాన నిర్వహణ ఖర్చు గంటకు ఇరవై ఒక్క వేల డాలర్లు. అందుకే మళ్లీ భారత వలసదారుల విమానం అమెరికా నుంచి బయలుదేరిన దాదాపు నలభై మూడు గంటల తర్వాత అమృత్సర్లో దిగింది. అలాగే విమానం తిరుగు ప్రయాణాన్ని కూడా కలుపుకుంటే వలసదారుల తరలింపునకు మొత్తంగా ఒక మిలియన్ డాలర్ల పైనే ఖర్చయింది.